యువతకు స్ఫూర్తి ప్రదాత, దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన చైతన్యమూర్తి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సఫల ఆర్గానిక్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు పైడి ఎల్లారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ యజమాని ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టూ కే రన్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీఎస్సీ లక్ష్మి, శ్యామ్, థామస్, సంతోష్ రెడ్డి, చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు వివేకానంద నూట అరవై ఒక్క జయంతి సందర్భంగా నేషనల్ డే, అట్లాగే యువత దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము ఈరోజు సఫల కొలీగ్స్తో కలిసి ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతలో ఒక ఉత్తేజాన్ని పెంచి ఒక మోడీ చేస్తున్న మహాయజ్ఞం, దేశాన్ని, సమాజాన్ని, సంస్కృతిని రక్షించే మహాయజ్ఞంలో మనం కూడా పాల్పంచుకుందామని చెప్తూ మనందరినీ ఉత్తేజపరచాలనే ఉద్దేశం మీద టూ కే రన్ నిర్వహించడం జరిగింది. సో వంద సంవత్సరాల కంటే ముందు స్వామి వివేకానంద చికాగోలో ఇచ్చిన మహా సందేశం ఇప్పుడు ప్రపంచమంతా యువతలో మారుమోగుతుంది. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని, అధైర్యపడవద్దని, సమాజాన్ని రక్షించే బాధ్యత యువత తీసుకోవాలని కోరుతూ ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
వివేకానంద జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇవాళ స్వామి వివేకానంద యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా టూ కే రన్ జరిపాము. సఫల ఆర్గానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సభ్యులందరూ మాకు చాలా సార్కి మా అందరికీ చాలా చేయూతనిచ్చి అందరూ కలిసి ఈ టూ కే రన్లో పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.